Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకే మహిమ, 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 ఘనత, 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 ప్రభావములు, ప్రభావములు, ప్రభావములు కలుగునుగాక. బోలో యేసు మహారాజుకి జై. ఆనే వాళ్ళకు ధామసీకి జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. ఆమేన్, ఆమేన్. స్తోత్రార్హుడు పూజ్యనుడైన యేసయ్యకు నిండు హృదయంతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి మరి ఉదయకాల మరి ఈ అరుణోదయ ప్రార్థనలో చేరి ఉన్న పాల్గొనున్న మిమ్మల్ని నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఈరోజంతటి కావలసిన కృపను అనుగ్రహించి ప్రయాణం చేస్తున్న వారికి, ఉద్యోగాలు చేస్తున్న వారి విషయంలో కూడా మరి అధిక కృపను అనుగ్రహించి అధిక లాభాలతో దేవుడు దీవించి క్షేమ కంటి ప్రయాణం ప్రభు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న నా దేవుని ప్రియులందరినీ నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఇలాంటి సంవత్సరాలు ఎన్నో మీకు అనుగ్రహించి మరి మంచి ఆయుర ఆరోగ్యాలతో నా ప్రభు మిమ్మల్ని దీవించినట్లుగా మరి ఒక సేవకుడ సేవకుడిగా మిమ్మల్ని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తుంటున్నా. God bless you. ఈ సంవత్సరం అంతా మీకు క్షేమం కలుగునుగాక, శుభము కలుగునుగాక. అలాగే సంతానం లేకుండా అనేక నిందలు భరిస్తున్న వారి విషయం కూడా నా ప్రభు కనికరించునుగాక. అలాగే వివాహం కాకుండా ఉంటున్న వారి విషయం కూడా నా ప్రభు ఏ రోజే అద్భుత రీతిగా మంచి జీవిత భాగస్వామి విషయంలో నా ప్రభువే కార్యాలు చేయునుగాక. అలాగే సొంత గృహాలు లేకుండా ఉన్న వారి విషయంలో కూడా సొంత గృహాలు, వాహనాలు నా ప్రభు దయచేయునుగాక. మన దేశాన్ని బట్టి, మరి ప్రధానమంత్రి గారిని బట్టి, మంత్రులను బట్టి, మన రాష్ట్ర మరి నాయకులను బట్టి, ప్రజలను బట్టి, ఈ దేశంలో జరుగుతున్నటువంటి క్రైస్తవ సంస్థల సేవలను బట్టి, సంఘాలను బట్టి, సంఘ కాపరులను బట్టి పానార్పణంగా పోయబడుతూ మరి అన్నిటిని విడిచిపెట్టి సమర్పించుకొని పరిచర్య చేస్తున్న ప్రియులందరినీ, సేవకులందరినీ నా ప్రభు నిండారుగా దీవించునుగాక. అలాగే Yesayya కృపా పరిచర్యను బట్టి, మౌనను బట్టి, సంఘాన్ని బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలమ్మా, అయ్యా వందనాలు. Praise Lord. మరి ఈ పరిచర్యను ప్రేమిస్తున్న వారిని నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఈ పరిచర్య అవసరతలు చాలా ఉన్నాయి, చాలా లక్షల్లో లక్షల్లో అవసరం. ప్రార్థనలు పెట్టండి, చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ప్రతి రూపాయి మరి యథార్థంగా మందిరంలో ఉండి చెప్తున్నానండి, ప్రతి రూపాయి మరి భయముతో ఖర్చు పెడతాము, దేవుని భయముతో. మరి మాకంటూ వ్యక్తిగతంగా సుఖభోగాల కొరకు ఖర్చు పెట్టాం. దయచేసి వినండి, సుఖభోగాల కొరకు ఏ అయితే అవసరతనో ఆ అవసరతలు మేము మా అవసరం తీర్చుకుంటాం. నైన్ నైంటీ పర్సెంట్ సేవ విషయం మీదే మాకు ధ్యాస. మరి ప్రతి పైసా, ప్రతి రూపాయి దేవుని సేవకే పెట్టాలన్నది ఉంది. కాబట్టి ప్రార్థించండి, సహకరిస్తూ ఉండండి, మీ ప్రార్థన మనవులు తెలియజేస్తూ ఉండండి. సరేండి, మరి ఈ అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్కి అంతా ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని చూద్దాము. యెషయా గ్రంథము యాభై ఐదు నాలుగు చదువుతానండి, మూడు చివరి వరుస చదువుతాను. యెషయా గ్రంథము యాభై ఐదు మూడవ వచనము చివరి లైన్, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. మరలా చదువుతాను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. హల్లెలూయా. మరి దావీదుకు దేవుడు కృపను చూపాడా? మరి కృపను పొందుకోవడానికి అర్హుడు దావీదు కదా, అర్హుడు. ఎందుకంటే ఎన్ని శ్రమలు వచ్చాయి దావీదుకు కదా, వచ్చాయి లేదండి చెప్పండి? ఎన్నో శ్రమలు వచ్చాయి, మహాశ్రమలు వచ్చాయి కదా. దేవుని విడిచిపెట్టాడా? దేవుని స్తుతిస్తూ పాటలే రాశాడు కదా, శ్రమల్లో శ్రమల్లో పాటలు రాశాడు. అందుకే రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం మొదటి పదిహేను వచనాలు చదివితే అక్కడ మాసిదోనియా సంఘం కనబడుద్ది. ఏ సంఘం అంటే కడు నిరుపేద నిరుపేద సంఘం, నిరుపేదలు ఉంటున్నారు. వాళ్ళందరూ పూరిపాకల్లో ఉండేవారు, నిరుపేదలు. ఆ రోజుకి వెళ్తేనే పూట గడుస్తుంది. అలాంటి వారు మరి అక్కడ రాయబడి ఉంది, సహోదరులారా, కొరింథీ సంఘానికి రాస్తూ మాసిదోనియా సంఘములకు, మాసిదోనియలో మాసిదోనియా సంఘములకు సంఘాలకి అనుగ్రహింపబడి ఉన్న మాసిదోనియా సంఘానికి సంఘాలకి అనుగ్రహింపబడిన దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను. ఏలైనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలను వారు దాతృత్వం బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను ఈ కృప విషయములోను ఎలా కలిగింది వారికి? దావీదు కృప, శాశ్వతమైన కృప, అధికమైన కృప వారికి కలిగింది. శ్రమలు, మహాశ్రమలు వచ్చాయి. సమస్యలు వేరు, శ్రమలు వేరు. సమస్యలు అంటే మన అక్కర్లు ఉంటాయి కదా, అన్నం, తిండి, డబ్బు, ఉద్యోగం కదా. ఉద్యోగం లేదనే సమస్య, పిల్లలు లేరనే సమస్య, ఇంకా పెళ్లి కాలేదనే సమస్య, ఈ ఈ మనకు సంబంధించిన మన అక్కర్లకు సంబంధించిన సమస్యలు. వీరికి వచ్చిన సమస్యలు ఏంటంటే శ్రమలు శ్రమలు సమస్యలు కాదు, శ్రమలు ఏంటంటే ప్రభువును అంగీకరించినందుకు వచ్చిన శ్రమలు. సమస్యలు కూడా ఉన్నాయి వారికి, కానీ కృపను పొందుకున్నారు. ఏంటండి పౌలు అంటాడు అక్కడ, తమ్మును తామే అప్పగించుకొనిరి. చదువుతాను, ఇది కాదు ఐదో వచనం, మొదటి రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. ఇది కాక మొదట ప్రభువుకును దేవుని చిత్తం వలన మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి, ఇంతగా చేదురని మేమనుకొనలేదు. అబ్బా, మాసిదోనియా ఆత్మ, ఆ కృప మీకు కలుగునుగాక. హల్లెలూయా. శ్రమల్లో విడిచిపెట్టలేదు ప్రభువుని. మహాశ్రమలు వచ్చినప్పుడు వదులుకోలేదు, పారిపోలేదండి, హత్తుకున్నారు. ఓవైపు సమస్యలు ఉన్నాయి, వారి సమస్యలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, మహాశ్రమలు వచ్చాయి, ఎన్నో శ్రమలు. ప్రభువును అంగీకరించినందుకు ఎన్నో శ్రమలు వచ్చాయి. గెంటేశారు, కొందరినైతే గెంటేశారు. మరి వారికి రావాల్సిన ఆస్తిని కూడా ఇవ్వ లేదు కదండి. ఈ రోజులో కూడా చూడ చూడగలం కదా. ఆస్ వారికి రావాల్సిన ప్రభును అంగీకరించినందుకంటే ఒక బాబుని గెంటేశారట, నీ ఆస్తి చిల్లి గవ్వగుడు ఇవ్వమని. శ్రమ ప్రభు కొరకు నిలబడుకుని ఉన్నాడు ఇప్పుడు గొప్ప సేవకుడు. హల్లెలూయా. ప్రభు కొరకు నిలబడదాం, ప్రభు కొరకు నిలబడండి. శ్రమలు వస్తాయి, మహాశ్రమలు వస్తాయి.
పరీక్షింపబడతాము మహాశ్రమలోని, దేవుని కృప మనకు కలుగుద్ది. హల్లెలూయా. మంచి భక్తి చేయండి, మంచి భక్తి, సంతుష్టి సైతమున భక్తి చేయండి. దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండును గాక. అక్కడ ఎక్కడండి? అక్కడ ఉంది బహుమానం, విలువైన బహుమానాలు అక్కడ ఉన్నాయి. శ్రమను చూసి కృంగిపోకండి, శ్రమను చూసి మా బాధపడకండి, కృంగిపోకండి, ధైర్యంగా ఉండండి, ఉత్సహించండి, సంతోషించండి. కొన్ని రోజులే ఆ శ్రమలు, మంచి రోజులు కూడా దేవుడు మనకు ఇవ్వబోతున్నాడు, మీకు ఇవ్వబోతున్నాడు. దేవుని కృప మీకు తోడైండును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, వాక్యం విన్న ప్రియులను దీవించండి. దావీదుకు చూపిన శాశ్వతమైన కృప వాక్యం వింటున్న వారికి కలుగునుగాక. మాసిదోనియా సంఘస్థులు కలిగిన ఆ కృప వీరికి కలుగునుగాక. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.